విజయవాడ వరద బాధితుల కోసం గన్నవరం విమానాశ్రయానికి మందులు తరలించారు. వీటిని ఇక్కడి నుంచి హెలికాప్టర్, ఇతర వాహనాల ద్వారా విజయవాడకు తీసుకువెళ్తున్నారు. వరద బాధితులకు హోటళ్లు, అక్షయపాత్ర ద్వారా ప్రభుత్వం ఆహారం అందజేస్తుంది. ఘటనా స్థలానికి వెళ్లి వరద బాధితులకు సహాయం చేయలేని వారు ఆహారం ప్యాకెట్ల తయారీలో పాల్గొంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అందిస్తారు.
విజయవాడ నగరంతో పాటు ఉభయ కృష్ణా జిల్లా పరిధిలో ఈ గత 3 రోజులుగా వరదల్లో చిక్కుకున్నటువంటి బాధితులు అనారోగ్యానికి గురై అత్యవసరంగా వాళ్ళకి వైద్య సహాయం అందించేందుకు అనువైనటువంటి మందుల్ని, అలాగే ఫస్ట్ ఎయిడ్కి సంబంధించినటువంటి కిట్లను కూడా విజయవాడ విమానాశ్రయానికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ నుంచి హెలికాప్టర్ ద్వారా అందుబాటులో ఉన్నటువంటి, అంటే ఇప్పటికే ఆహారాన్ని తీసుకెళ్తున్నారు. ఆహారానికి సంబంధించినటువంటి హెలికాప్టర్లు వివిధ ప్రాంతాల్లో ఇప్పుడు మొబిలైజ్ చేశారు. అక్కడికి ఫుడ్ అలాగే ఇతరత్ర వాహన ఇవన్నీ సమకూరుస్తున్నారు.
అయితే ప్రత్యక్షంగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి వరద బాధితులకు సహాయం అందించే అవకాశం లేని చాలామంది మహిళలు ఎక్కడైతే ఆహార పొట్లాలు అన్నీ తయారు చేస్తున్నారో వాళ్ళ దగ్గరకు వచ్చి అక్కడ ఆహార పొట్లాల ప్యాకింగ్లో కూడా భాగస్వామ్యం అవుతున్నారు. మనం చూస్తున్నాం ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాలు ఆయన తెలుసుకుందాం.
సీఎం గారు ద్వారా హోటల్స్ అసోసియేషన్ వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా ఇది పట్టుకుని చేయటం, this is the first time I think in Andhra Pradesh. Chandrababu Naidu గారు నిజంగా మంచి పని చేశారు. మేము వెళ్ళి అక్కడికి ఎలాగూ వెళ్ళి హెల్ప్ చేయలేం, అదేదో మేము ఇక్కడ కొంచెం ఇట్లా చేసైనా మాకు తృప్తిగా ఉంది.
ఈ పొలాలు అవి కూడా మావి కూడా మునిగిపోయినాయండి. ఇంకా అంతకన్నా ఎక్కువ ఇబ్బంది పడేవాళ్ళు ఉన్నారు. దీంట్లో పాల్గొనడం హ్యాపీగా ఉన్నాం.
నేను హెల్ప్ చేస్తున్నాము, ఇక్కడ ఫుడ్ ప్యాక్ చేస్తున్నాము. ఇంకా మనకి ఎవరైతే ఇళ్లల్లో ఉన్నారో వాళ్ళంతా వచ్చి యూత్ హెల్ప్ చేస్తే ఇంకా మనం హెల్ప్ అనేది తొందరగా చేయొచ్చు.
సీఎం గారే వచ్చి అంతా చేస్తున్నప్పుడు ప్రజలు, ఆ రాష్ట్ర ప్రజలమైన మేము కూడా ఏదో ఉడతా సాయం.
ఇక్కడ ఏంటంటే ప్రొద్దుటే తెలిసిందనమాట ఇలా జరిగింది. ఒక్కసారి పోస్ట్ చేస్తే మన గ్రూప్స్లో అందరూ వచ్చి సాయం చేశారనమాట.
ఇక్కడ నీడీ పీపుల్ చాలా మంది ఉన్నారు. ఇళ్ళు లేవు, వాళ్ళకి తినడానికి ఫుడ్ లేదు, ఉండడానికి లేదు. సీఎం గారు అహర్నిశలు కష్టపడి రాత్రి 1 వరకు భోజనం అందించారండి. మేము ఆయన కన్నా గొప్పగా ఏమీ చేయట్లేదు, మా వంతు కృషి మేము చేస్తున్నాము. ఈ హోటల్ మేనేజ్మెంట్ వారు స్వామి గారు దగ్గరుండి చేయిస్తున్నారు.
ఇది చాలా గుడ్ థింగ్ అండి సీఎం గారు తీసుకుంది. అండ్ ప్లస్ మా మామయ్య గారు స్వామి గారు చెప్పంగానే ఇంకా నేను ఒక డాక్టర్ అయ్యి ఉండి కూడా మేమందరం వచ్చి హెల్ప్ చేస్తున్నాం కాబట్టి it is a very good initiative by the CM of the state. And ఇక్కడ హోటల్ ప్రెసిడెంట్ వీరస్వామి గారు కూడా ఎమ్మటే చెప్పగానే తీసుకున్న ఇమీడియట్ యాక్షన్ వల్ల ఇంతమంది వచ్చి చేస్తున్నారు కాబట్టి రియలీ అప్రిషియేట్ this.
అసలు ఇటువంటి ఉపత్తు వస్తుందని మనం ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. విజయవాడలోనే ఇది మొదటిసారిగా నేను చూస్తున్నాను. మేము ఇలా హెల్ప్ చేస్తున్నందుకు మేము చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము.
అందరూ వచ్చి హెల్ప్ చేశారు. ఈ గవర్నమెంట్ చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
ఓవరాల్గా చూస్తే ఇటు యువత కానీ మహిళలు కానీ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పాల్గొని ఆహార పొట్లాలు అందించే ప్రయత్నం చేస్తున్నారు. కేవలం విజయవాడలో వివిధ ప్రాంతాల్లో ఇటు శేషాయి కళ్యాణ మండపంతో కావచ్చు, యార్లగడ్డ గ్రాండియర్ కావచ్చు, మరికొన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున ఇక్కడే కిచెన్లు ఏర్పాటు చేసి మరి ఆహార పొట్లాలు తయారు చేస్తున్నారు. వీటిని బోట్ల ద్వారా బాధితుల దగ్గర చేరుస్తున్నారు. మరికొన్ని హెలికాప్టర్ ద్వారా కూడా ఆ బాధితుల వద్దకు ఎయిర్ డ్రాపింగ్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. విజయవాడ నుంచి కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్ మోహన్, ETV news.